హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి మీకు సగ్గుబియ్యం వడియాలు చేయడం ఎలాగ చూపిస్తాను చూడండి. సగ్గుబియ్యం బియ్యం అయితే శుభ్రంగా కడిగి నైటే నానబెట్టేసాను అనమాట. మామూలుగా వడియాలు ఎలా వేస్తామో సేమ్ అలాగే ప్రాసెస్, కాకపోతే ఎక్స్ట్రా ఏమేస్తున్నానంటే పచ్చిమిర్చి ఉప్పు వేసి మిక్సీకి పట్టాను. పచ్చిమిర్చి మిక్సీకి పట్టిన తొక్కు వేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి క్యారెట్ బాగా శుభ్రంగా కడగండి, అందులో ఉసుక ఉంటుంది. కడిగిన తర్వాత ఇంకా ఇలాగా తురిమాను అనమాట, సన్నగా తురిమి కలిపేస్తున్నాను. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. తర్వాత వచ్చేసి నేను ఉప్పు అవి వేసేటప్పుడే చూశాను అనమాట, చాలా బాగా కుదిరింది. వడియాలకి ఎలా వేస్తామో అలాగే సోలా పొడి వేసుకోండి, ఉప్పు వేసుకోండి, జీలకర్ర వేయండి. ఎక్స్ట్రా ఏమేసాను అంటే క్యారెట్ తురుము, పచ్చిమిర్చి అనమాట. ఇవి పిల్లలకి బాగా నచ్చుతాయి అన్నమాట. ఇలాగ వేయడం వల్ల సోలా పొడి మర్చిపోకుండా వేసుకోండి. సోలా పొడి వేయడం వల్ల బాగా పొంగుతాయి అన్నమాట వడియాలు, బాగుంటాయి మెతుగా, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి, గట్టిగా ఉండవు అనమాట. చాలామంది ఏమవుతుందంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి, సోలా పొడి తక్కువ వేసుకోవాలా అనుకొని ఊరికే వేసి వేసినట్టు కొంచెం వేస్తారు. అలా కాకుండా కొంచెం సరిపడా వేసుకోండి ఉప్పు, సోలా పొడి. ఇంకా నేను కొంచెం ఎండ స్టార్ట్ అనమాట, ఇప్పుడిప్పుడే సూర్యుడు బయటకు వస్తున్నాడు. ఇంకా నేను వడియాలు పెట్టడం స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే కొంచెం లేట్ అయ్యిందంటే ఇంకా వడియాలు పెట్టలేం, ఎండ అయితే బగబగా ఉంటుందన్నమాట. బాగా ముఖానికి సన్ స్క్రీన్ పెట్టుకున్నాను. సన్ స్క్రీన్ మర్చిపోవద్దండి వడియాలు వేసేటప్పుడు, లేదంటే నల్ల మచ్చలు వచ్చేస్తాయి చూడండి. మర్చిపోకుండా సన్ స్క్రీన్ మాత్రం పెట్టుకోండి. ఇంకా నేనైతే వడియాలు వేయడము స్టార్ట్ చేసేసాను అనమాట. చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. ఆరెంజ్ కలరు క్యారెట్ కలిపిన తర్వాత పిండి అయితే కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంతకుముందు వేసాను అనమాట, అందుకే మీకు మళ్ళీ చెప్దాము, ఈ సమ్మర్లో వేసుకుంటారు, చాలా బాగుంటాయి, పిల్లలకి బాగా నచ్చుతాయి అన్నమాట. నేను ఎక్కువ పిల్లలకి ఏ ఫుడ్ నచ్చుతుంది, ఎలా చేయాలి, హెల్తీ ఫుడ్ ఎలా పిల్లలకి కోసం ఏం చేయాలి అని చెప్పి ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంతా పిల్లలపైనే పెడుతుంటాను, పిల్లల ఫుడ్ పైనే పెడుతుంటాను అనమాట. పిల్లలంటే ఇష్టం నాకు, చాలా చాలా ఇష్టం పిల్లలంటే. ఈ పిల్లలకి నచ్చుతాయి, అందుకని పిల్లల కోసం చేస్తున్నాను. చాలా బాగున్నాయి, మీరు కూడా చేసుకోండి. సగ్గు బియ్యము కలపడం మర్చిపోవద్దండి. బియ్యంలోన హాఫ్ కేజీ సగ్గు బియ్యానికి 100 గ్రాముల సగ్గు బియ్యము కలపాలన్నమాట. ఓకే, ఏం చేయండి అంటే సగ్గు బియ్యము శుభ్రంగా కడిగి పక్కన పెట్టేయండి, బియ్యం కూడా పక్కన పెట్టేయండి. ఇంకా సగ్గు బియ్యము మనం పొద్దున్న మళ్ళీ ఆ నీళ్ళు కడిగి బియ్యంలో నీళ్ళు మార్చేసి తర్వాత మిక్సీకి పడతాం కదా, అప్పుడు సగ్గు బియ్యం కడగొద్దండి, ఎందుకంటే బాగా మెత్తగా అయిపోయింటే ఇంకా అది మొత్తం వాటర్లో వెళ్ళిపోతాయి అన్నమాట. అవి ఎసురు మనం మరిగేటప్పుడు అందులో ఈ సగ్గు బియ్యం డైరెక్ట్గా వేసేయండి, మిక్సీకి పట్టొద్దండి. మనం ఈ బియ్యం మిక్సీకి పట్టే లోపల ఇవి ఉడికిపోతాయి అన్నమాట. ఇంకా ఈ బియ్యం మిక్సీకి పట్టిన పిండి వేసేయాలి. అప్పుడు ఆ సగ్గు బియ్యం వేసేటప్పుడే ఉప్పు, సోలా పొడి, జీలకర్ర వేసేయండి. ఓకే, నేను చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయినానబ్బా, ఎందుకో గుర్తు రాలేదు. వడియాల పిండి చేసేటప్పుడు చూపించింటే బాగా మీకు అర్థమయ్యేది. సరే, ఇలాగ చెప్పినా అర్థం చేసుకుంటారులేండి, అదేం బ్రహ్మ విద్య కాదనమాట. ఏమో ఎంత తెలియని విషయమా నాకు, ముందు ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా చేసుకోవాలి అని భయం అవన్నీ. వడియాలు పెట్టడంలో అయితే ఇంకా మనం సమ్మర్ వస్తేనే పెట్టేస్తాం, దాంట్లో మనం వచ్చేస్తుంది కాబట్టి ఈ సగ్గుబియ్యం వడియాలు కూడా నార్మలే మీకు చేసేస్తారు. ఓకే, ఇలాగ చేసుకోండి అంతే. చాలా బాగుందన్నమాట, సూపర్ ఉన్నాయి వడియాలు అయితే, పిల్లలకి బాగా నచ్చుతాయి. మీకు మళ్ళీ ఈ వీడియో రిపీట్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ వచ్చిన వీడియోనే మళ్ళీ వస్తుంది ఇది లాస్ట్కి. మళ్ళీ ఎందుకబ్బా ఇది వస్తుంది, ఇందాక వడియాలు పెట్టేసినారే అనుకుంటారేమో. సరే ఒకసారి చెప్తూ చూపిద్దామని చెప్పేసి మళ్ళీ లాస్ట్కి మళ్ళీ చూపిస్తున్నాను అదే వీడియో, ఫస్ట్ వచ్చిన వీడియోనే ఇది. ఓకే, ఇంకా ఏంటి విశేషాలు అంటే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి చిట్కాలు చెప్తుంటాను మీకు, చేసుకోండి. చాలా మంచి రెసిపీస్ అయితే నా సయ్యద్ జెమిని ఛానల్లో వస్తుంటాయి. మీరు చేసుకొని తిని కమెంట్స్లో రాయండి ఎలా ఉన్నాయి అనేది. మొన్న ఒకరు కమెంట్స్లో అడిగారు నా సబ్స్క్రైబరు, మీరు కూరగాయలది వీడియో పెట్టారు కదా, కూరగాయల మార్కెట్ ఏది చెప్పడం మర్చిపోయినారు అని. అది ఏమి కాదు, మార్కెట్ యార్డ్ అంటారు కదా, బుడ్డల మార్కెట్ కూడా అంటారు. కొత్త బస్ స్టాండ్ ఎదురుగా ఉండేది, కర్నూలులో కొత్త బస్ స్టాండ్ ఆపోజిట్లో ఉన్న బుడ్డల మార్కెట్.